శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర బ్రహ్మయోగంలో 11వ శ్లోకం. యదక్షరం వేద విధో వదంతి విశంతి యద్యతయో వీతరాగః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్షే. వేద విధులైన విద్వాంసులు ఏ సచిదానందకర పరమాత్మను శాశ్వతునిగా చెప్పుచున్నారో, ఆసక్తి రహితులైన యత్నశీలురైన సన్యాసులు ఏ పరమపదమును ప్రవేశించుచున్నారో ఆ పరమపదమును కోరుకుని వారై బ్రహ్మచారులు బ్రహ్మచర్య వ్రతమును ఆచరిస్తూ ఉన్నారో అట్టి పరమపదమును గూర్చి నీకు సంక్షిప్తంగా చెప్పెదను అంటున్నాడు పరమాత్మ.